హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనం నిద్ర లేచిన మొదలండి ప్రతి ఆలోచన కూడా, ప్రతి పని కూడా, ఏం చేసినా, ఎవరితో మాట్లాడినా, ఏది చేసినా, ఎటు వెళ్ళినా ఫైనల్గా మనీ, డబ్బు. ఆఖరికి మనం ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం రిలీఫ్ అవుదాము, ఈ సమస్యల నుంచి కొంచెం రిలీఫ్ అవుదామని యోగంలోనో, ధ్యానంలోనో, మెడిటేషన్లోనో కూర్చుంటే కూడా మన మైండ్ని వాటి కంట్రోల్లోకి తీసుకుంటుంది, డబ్బు కంట్రోల్లోకి తీసుకుంటుంది. అలాంటి డబ్బు అండి. ధ్యానంలోనో మెడిటేషన్లోనో కూర్చుంటే కూడా ఎంతసేపు వారికి ఇంట్రెస్ట్ కట్టాలి, ఈ మంత్ ఇంత పే చేయాలి, ఈ మంత్ వీళ్ళకి ఇంత డబ్బు ఇవ్వాలి, వచ్చిన డబ్బు ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడట్లేదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, వ్యాపారంలో లాభాలు లేవు, అన్నీ లాసే, ఉద్యోగంలో ప్రమోషన్ లేదు. ఇలా ఎంత చెట్టుకి ఎంత కాలండి. ఏ వ్యాపారస్తులైనా, చిన్న తోపుడు బండైనా, బుట్టలో పెట్టుకొని కూరగాయలు పళ్ళు వ్యాపారం చేసే వాళ్ళైనా ప్రతి ఒక్కరికి కూడా మొత్తానికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, డబ్బే మ్యాటర్ అవుతుంది. మరి ఇలాంటి డబ్బును ఎలా అట్రాక్ట్ చేయాలి అన్నది ఈరోజు వీడియోలో మీకు నేను చెప్తానండి. ఒకే ఒక్క నెంబర్ అండి. ఆ ఒక్క నెంబర్తో కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ నెంబర్తో మీ తలరాతను మీరే తిరగరాసుకోవచ్చు. మీరు ఇలా గనక చేశారంటే మీ బీరువా అన్నది, మీ లాకర్ అన్నది డబ్బులతో ఖచ్చితంగా నిండి తీరుతుందండి. ఎటువైపు నుంచో ఒకవైపు మీరైతే డబ్బుని అట్రాక్ట్ చేయగలరు, ఆకర్షింపగలరు. అంతటి అద్భుతమైన రెమెడీ ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. దీన్ని ఎవరైనా చేయొచ్చండి, ఏ రిలీజ్ అయిన వాళ్ళైనా చేయొచ్చు. ఇది యూనివర్సల్ రెమెడీ అన్నట్టు, యూనివర్సల్ నెంబర్ అన్నట్టు. ఎందుకంటే కొన్ని కొన్ని మతస్థులు వాళ్ళు, మతం వాళ్ళు కొన్ని మంత్రాలు ఇలా బీజాక్షరాలు అవి ఉంటే చెప్పుకోలేరు కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ చేయొచ్చు, యూనివర్సల్ రెమెడీ. ఇక మరి ఈ రెమెడీని ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నది చెప్తాను క్లియర్గా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం బిజినెస్ చేస్తుంటాం, లాభాలు రావు, లాసుల్లో ఉంటుంది. కానీ కొంతమందికి వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియదు. చేతిలో చూద్దామంటే మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఉండదు. వ్యాపారం బాగానే అవుతుంది, అది ఎందుకు అలా అవుతుందో ఒక్కొక్కసారి అర్థం కాదు. కొన్నిసార్లు మనం ఎవరికైనా డబ్బు ఇస్తాం, వాళ్ళు మనకు తిరిగి ఇవ్వరు. ఇలా ఏదైనా జాబ్ చేస్తూ ఉంటాం, అక్కడ సరైనటువంటి ఎదుగుదల ఉండదు. ఏదో ఒక పని చేయాలని చూస్తాం, ఏదో ఒక ప్రాజెక్టు మొదలు పెడతాం, అది ఫుల్ఫిల్ అవ్వదు, మధ్యలో ఆగిపోతుంది.
ఎటు చూసినా ఫైనాన్షియల్ ఇబ్బందులు, దానికి తోడు ఇక వచ్చిన ఈ లాసుల్ని పూడ్చటానికో లేదా తీసుకున్న అప్పులకి ఇంట్రెస్ట్లు కట్టడానికో ఇంక మళ్ళీ వేరొక చోట అప్పులు చేయటం, చేతిలో చూస్తే ఒక్క రూపాయి దమ్మిడి కూడా నిలబడదు. దానివల్ల ఇంట్లో ప్రశాంతత ఉండదు, మానసిక ప్రశాంతతను కోల్పోయి చికాకు చిరాగ్గా ఉంటాం. ఎవరితో మాట్లాడినా ఇంట్లో కూడా ఆఖరికి ప్రశాంతత అన్నది లేకుండా పోతుంటుంది. వీటన్నిటికీ చెక్ పెట్టాలి అంటే డబ్బు మీకు మీ దగ్గర నిలబడాలి అంటే, డబ్బు మిమ్మల్ని, మీరు డబ్బుల్ని ఆకర్షించాలి అంటే, మీరు ఏ పని చేసినా సక్సెస్ అవ్వాలి అంటే, మీ బీరువా ఎప్పుడూ కూడా డబ్బుల కట్టలతో నిండుగా ఉండాలి అంటే తప్పకుండా మీరు ఈ రెమెడీ అయితే చేసుకుని తీరాలండి. ఈ రెమెడీ చేసుకున్నాక మీకే తెలుస్తుంది మార్పు అన్నది ఎలా ఉంటుంది అన్నది. మీకు ఎటువైపు ఒకవైపు నుండి డబ్బు అన్నది దూసుకు వస్తూనే ఉంటుంది. మీ బీరువాలో డబ్బు అన్నది తరగనే తరగదు. ఇది మాత్రం 100కి 1000% నిజమండి. ఎందుకంటే ఈ రెమెడీని చాలామంది ట్రై చేశారు. ఈ నెంబర్ని చాలామంది రాసుకుని వాళ్ళ బీరువాకి అతికించుకుని చాలా లాభాలు అయితే పొందారు. కాబట్టి ఈరోజు మీకు నేను ఇది అందిస్తున్నాను, ఈ రెమెడీ అన్నది. ఇక ఈ రెమెడీ ఎలా చేయాలంటే, మీ బీరువా ఉంటుంది కదా, బీరువా అయినా అల్మరా అయినా లాకర్ అయినా ఎక్కడైనా కానీ మీరు డబ్బు రెగ్యులర్గా ఎక్కడ పెడుతూ ఉంటారు, డబ్బును ఎక్కడ స్టోర్ చేస్తూ ఉంటారు, ఆ ప్రదేశంలో ఏం చేస్తారు అంటే ఒక పసుపు కలరు రేడియం స్టిక్కర్ దొరికితే రేడియం స్టిక్కర్ని పెట్టండి. లేదు మీకు పసుపు రేడియం స్టిక్కర్ దొరకలేదు అంటే ఒక పేపర్ని రౌండ్గా కట్ చేసి దానికి పసుపు రాసి దాన్ని ఎల్లో కలర్గా మార్చండి. దాన్ని బీరువాకు అతికించండి. దానిపైన 15 నెంబర్ని రాయండి. 1 5 15 నెంబర్ని రాసేసి అతికించండి. లోపల లాకర్ డోర్కైనా పర్లేదు, పైన బీరువా డోర్ పైన అయినా పర్లేదు. మీరు ఇలా రాసుకున్నారు అంటే మీకే తెలుస్తుంది ఆ మార్పు అన్నది. ఎందుకంటే కుబేరుడికి పసుపు అన్న చాలా ఇష్టం, ఈ 15 నెంబర్ అంటే కూడా చాలా ఇష్టం. కుబేరుడి అనుగ్రహం ఉంటేనే మన బీరువాలో ఎప్పుడు కూడా డబ్బులు కట్టలు కట్టలు రాశులు రాశులుగా అన్నది నిలబడటం జరుగుతుంది. కనుక కుబేరుడి అనుగ్రహం కోసం ఈ నెంబర్ని మీరు తప్పకుండా బీరువాకి లాకర్కి అతికించి చూడండి. మార్పు అన్నది మీరే చూస్తారు. డబ్బులు కట్టలు కట్టలుగా రావటం మొదలవుతుంది. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అంటే, మీకు శుక్రవారంతో 15వ తారీఖు కలిసి వచ్చిన రోజు చూస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ రోజు కలిసి వచ్చిందంటే నిజంగా మీ అదృష్టమే. ఇంకా మీరు కోటీశ్వర్లు అవతారు అనటానికి ఇంకా సందేహమే ఉండదు. శుక్రవారంతో 15వ తారీఖు వచ్చిన రోజు అయితే వెయిట్ చేసి మరి ఆ రోజు అతికించుకోండి. లేదా మీకు అంత టైం లేదు, మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, మేము అన్ని రోజులు ఎదురు చూడలేం అంటే శుక్రవారం రోజు ఈ 15వ నెంబర్ని పసుపు రంగు స్టిక్కర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో 15 అని రాసి అతికించుకోండి.
లేదా శుక్రవారం కుదరకపోతే 15వ తారీఖు. ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా కూడా మీరు ఈ నెంబర్ని మీ బీరువాకైతే అతికించుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఒక ఎల్లో కలర్ రేడియం స్టిక్కర్ దొరికితే ట్రై చేయండి. ఆ స్టిక్కర్ దొరకలేదు అన్నప్పుడు ఒక వైట్ పేపర్ని తీసుకుని ఎల్లో కలర్గా మీరే మార్చండి. పసుపు అయినా రాయొచ్చు, లేదా ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో అయినా ఎల్లో కలర్ చేయండి. ఆ పేపర్ని రౌండ్గా కట్ చేసుకుని దాని మీద 15 15 15 ఆ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఇలా రాసి మీ లాకర్ డోర్కు కానీ లేదా బీరువా డోర్కు కానీ అతికించుకోండి. మీరు డబ్బును ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు. ఆ ధనలక్ష్మి స్థిరంగా మీ ఇంట్లో నివాసం ఏర్పరచుకుంటుంది. కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్ కాబట్టి మీరు ఊహించినంత డబ్బు, ధనం అన్నది మీ బీరువాలో చేరుతుంది. కానీ ఎప్పటికీ తరగనే తరగదు. మీరు ఎంత తీసినా కూడా తరగదు. మీ ఇంట్లో లేదు అన్నదానికి మాటే ఉండదు. మా ఇంట్లో డబ్బు లేదు అన్న మాటే ఉండదు. దరిద్రానికి మీ ఇంట్లో తావుండదు. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే అందరూ చేసుకుంటారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.